Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి కేవలం పాలపళ్ళతో మరి మిల్క్ టీత్ కుర్మతి క్యాటిల్స్ అని కూడా చెప్పుకోవచ్చు. మరి మంచి దిట్టంగా ఉన్నటువంటి కేవలం పాలపాలతో ఉన్నటువంటి కుర్మతి కోడెలు ఫ్రెండ్స్ మీకైతే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. అలానే ఫ్రెండ్స్, మరి వీటి చేతి పనుల వివరాలకు వెళ్తే మరి మంచి చురుకైన దూడలని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి కర్నూలు జిల్లా నందవరం మండలం ముగితి గ్రామం నుంచి రైతు నాగప్ప గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి పాలపల్ల కోడెలు మరి ప్రైస్ రేట్ వచ్చేసి 80,000, 80,000 అని చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ కాబట్టి ఫ్రెండ్స్, మరి బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే వీటి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు నాగప్ప గారికి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9652755571, 9652755571. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.